ఆ పూరి జగన్నాథుడి ఆలయంలో కూడా ప్రసాదంలో చాలా విశిష్టత ఉంది అని అంటూ ఉంటారు. మీరు అన్నట్టుగా అది ఎప్పుడు తరగదంట అంటే విన్నా నేను.
అవును. అవును. అవునండి. అవును.
నేను నిజంగా నాకు ఆ వెళ్ళే అదృష్టం ఇంతవరకు కలగలేదు, కలగాలని కోరుకుంటున్నాను.
<laughs> తప్పకుండా.
సో అసలు ఎంతమంది వచ్చినా, కొన్ని వేల మంది వచ్చినా కూడా అలా ప్రసాదాలు పెడుతూనే ఉంటారంట అనేది కూడా విన్నాను.
అవును. అవును. అవునండి.
ఆ చరిత్ర గురించి చెప్పండి మాకు.
అవునండి. అయితే అసలు పూరి ఆలయంలో ప్రసాదం అనేది ఎప్పుడూ కూడా వేస్ట్ అవ్వదండి. అంటే ఎక్కడా పడేయటం అనేది ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
వచ్చిన ప్రసాదం అందరి భక్తులకి సద్వినియోగం అవుతుంది.
హ్మ్.
ఆలయంలో ఒక విశేషమైనటువంటి ఉండదు.
అయిపోయింది అనే మాట ఉండదు. హ్మ్.
అలా భక్తులు ఎంతమంది అయితే వస్తారో అంతమందికి ప్రసాదం సద్వినియోగం అవుతుంది. అంటే అందరికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అయితే స్వామివారికి రాజు కోరిక ఏమిటి అంటే, నేను ఎన్ని ప్రసాదాలు నువ్వు చేయి కడిగేలో మళ్ళీ నీకు నేను ప్రసాదం పెట్టాలి, అంటే నువ్వు చేయి కడగకూడదు మా ఆలయంలో, అలాంటి నా వంశంలో నా కోరిక అదని స్వామివారు కోరుకుంటారు.
హ్మ్.
అందుకని యాభై ఆరు రకాల ప్రసాదాలు స్వామికి నివేదన చేస్తారు.
బా!
పూరి జగన్నాథుడి యొక్క వంటశాల ప్రపంచంలోనే అతిపెద్ద పాకశాలగా చెబుతారు.
హ్మ్. హ్మ్.
అందుకనే అతి మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైన క్షేత్రం పూరి క్షేత్రం.
అవును. మనకి మనకి ఏ ఆలయంలో కూడా ఆహ్, అంటే ఇలా ఉండదు.
జగన్నాథుడు
మనకి పూరి జగన్నాథుడు దర్శనం ఇచ్చినట్టుగా అ- అంత కొత్తగా దర్శనం అనేది ఇవ్వరు.
అవును. అవును.
మామూలుగా మనిషి రూపంలోనో లేకపోతే ఇదిగో శివుడైతే లింగ రూపం ఇలాగా.
అవును.
కాకపోతే ఈయన మాత్రం పెద్ద పెద్ద కళ్ళతో ఒక డిఫరెంట్ లుక్తో ఉంటారు పూరి జగన్నాథుడు.
అవును. అది అదేనండి, స్వామివారు ఇంద్రద్యుమ్నుడికి అనుగ్రహం ఇచ్చినప్పుడు చెప్తాడు, మరి స్వామి నీకు పాదాలు లేవు, హస్తాలు సరిగ్గా లేవు, మరి నువ్వు ఎలా భక్తుల్ని దగ్గర తీసుకుంటావు, ఎలా భక్తుల్ని అనుగ్రహిస్తావు, ఎలా భక్తుల దగ్గరికి వస్తావు నీవని ఇంద్రద్యుమ్నుడు అడిగితే, రాజా కృతయుగానికి ముందు మునులకి ఇచ్చినటువంటి వరం కోరిక మేరకు నేను ఇలా ఉండటానికి ఇష్టపడ్డాను, నేను ఇలానే భక్తుల్ని దర్శనమిస్తాను, నా పెద్ద పెద్ద కళ్ళతో నేను భక్తుల్ని దర్శనం చేసి నా కళ్ళతోనే భక్తుల్ని రక్షిస్తాను, కాబట్టి నా దర్శనం నిరంతరం భక్తులకు ఉండాలి, వాళ్ళకి తలుపేయటం అనేది లేదు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హుహు. ఓహో! బా! హ్మ్.
కాబట్టి నిరంతరం పూరి జగన్నాథుడి దర్శనం జరుగుతూనే ఉంటుంది, నిరంతరం ప్రసాదాలు నివేదన చేస్తూనే ఉంటారు.
అవును. అ- అ- అది నిజంగా విన్నాను.
ఏమండి?
ఆ, నిజంగా వెళ్ళడం కూడా అదృష్టం ఉండాలి, దేవుడు పిలిస్తేనే వెళ్ళాలి అని అనుకుంటాం కదా.
అవును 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 అవును. అందుకని బ్రహ్మగారు వచ్చి బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన సమయంలో బ్రహ్మ పదార్థాన్ని ఆ స్వామి హృదయాన్ని ఆ వేప దొంగ నుంచి చేసినటువంటి విగ్రహాల్లో ఆ బ్రహ్మగారు బ్రహ్మ పదార్థాన్ని పెట్టారు.
ఓహ్!
అది సీక్రెట్ అండి.